హలో అండి, ఈరోజు దోసకాయ పప్పు రెడీ చేస్తున్నాను. కళాయి పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కింది. జీలకర్ర, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగువ, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు చక్కగా మగ్గనివ్వాలి. దోసకాయ ముక్కలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దోసకాయలు పప్పుకు సరిపడా సాల్ట్. చూడండి చక్కగా మగ్గుతున్నాయి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. పప్పు కోసం ఇప్పుడు పప్పు వేరే కుక్కర్లో కడిగేసి రెండు విజిల్ పెట్టి రెడీ చేసుకున్నాను. పసుపు, కారం, కొత్తిమీర, కొద్దిగా చింతపండు పులుపేస్తే బాగుంటుంది పప్పు. చక్కగా కలుపుకోవాలి. చక్కగా మగ్గింది. ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు దీంట్లో వేసుకుంటున్నాను. చక్కగా కలుపుకోవాలి. చూడండి బాగుంటుంది దోసకాయ కందిపప్పు అనమాట. దోసకాయతో పప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.